Beautiful Mangalagiri soft silk saree collection is here with lovely kalamkari prints అండి. శారీ మొత్తం కూడా ఒక్కసారి ఈ ప్రింట్స్ చూడండి ఎంత ప్రెటీ ఉందో కలెక్షన్. కలర్ కాంబినేషన్ కూడా మెరూన్ విత్ క్రీమ్ కాంబినేషన్ తో అండ్ పళ్ళు, వావ్, పళ్ళు కూడా చాలా ప్రెటీ ఉంది with lovely kalamkari prints and blouse. ఇది వచ్చేసి blouse with borders both sides కూడా and lovely print. And saree అయితే లుక్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా ప్రెటీ ఉంది, చాలా సాఫ్ట్ గా ఉన్నాయండి. డే అంతా కూడా వేర్ చేసేలాగా. వావ్, ఆ ప్రింట్ చూడండి ఎంత ప్రెటీ ఉందో కదా. కలెక్షన్ అయితే చాలా బాగుంది, వేర్ చేస్తే కూడా మంచి క్లాసీ లుక్ అనేది వచ్చేస్తుంది. వావ్. అండ్ కలంకారీ శారీస్ కామన్ అండి, కొంచెం బోర్డర్ మీద ప్రింట్ రావటము, బ్యాక్ సైడ్ ప్రింట్ తీసుకొచ్చేసి ఇలా వచ్చేసింది అని చెప్పి చెప్తున్నారు, బట్ అది డ్యామేజ్ కాదు. Please note, only kalamkari sarees గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ కూడా కామన్ అనమాట ఇన్ కలంకారీ. ఈ శారీసే కాదు, కలంకారీవి ఏదైనా కానీ ఇవన్నీ common even in pure also. Please note the point. Soft silk sarees are here with nice kalamkari print saree throughout కూడా అండ్ క్రీమ్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో శారీస్ అయితే భలే ఉన్నాయండి. చాలా సాఫ్ట్గా ఎంత బాగున్నాయి, కంఫర్ట్ నిచ్చే fabric. And both side borders వచ్చేసి contrasting Nizam borders and saree all over. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు చూసారా, ఫుల్ కలంకారీ ప్రింట్ చాలా ప్రెటీ ఉంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ సేమ్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది with borders with beautiful print. And saree all over open చూద్దాం. Saree all over and పైన ఆ పైన పార్ట్ వచ్చేసి లిటిల్ ప్లెయిన్ బ్లాక్ వస్తుంది అండ్ మొత్తం కూడా కలంకారీ కాన్సెప్ట్. ఒక్కసారి చూసేయండి ఎంత ప్రెటీ ఉందో కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా ప్రెటీ ఉంది, వావ్ అనిపించేలాగా. సీరియస్లీ కలంకారీ లవర్స్కి చాలా బాగా నచ్చుతుంది. Have a look. Wow, so beautiful Mangalagiri soft silk sarees are here with so soft and nice kalamkari prints. Colour combination అయితే బ్లాక్ అండ్ మెరూన్, లవ్లీ పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది మొత్తం కూడా పళ్ళు పార్ట్. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూద్దాం. శారీలో ఉన్న వన్ ఆఫ్ కలర్ మనకి బ్లౌజ్ వచ్చేసింది విత్ ఫ్లోరల్ ప్రింట్ అలాగే బోర్డర్స్. శారీ ఆల్ ఓవర్ చూద్దాం. వావ్, కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, చాలా ప్రెటీ ఉంది. ఒక్కసారి శారీ మొత్తం కూడా ఈ బ్యూటిఫుల్ ప్రింట్ చూడండి. డే అంతా కూడా హ్యాపీగా డ్రేప్ చేసే అంత సాఫ్ట్నెస్ ఉంది, చాలా ప్రెటీ ఉంది. నాకైతే శారీస్ చాలా బాగా నచ్చాయండి. ఒక్కసారి వ్యూ చూసేయండి ఎంత ప్రెటీ ఉంది కాన్సెప్ట్ అయితే. Lovely colour combination, wow.